మహిమ కలుగును గాక. షిలోహు మందిరంలో ఏలీ తన పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాడు. తనకు ఉన్నటువంటి ఇద్దరు కుమారులు, వాళ్ళు వాళ్ళ గురించి గొప్ప సాక్ష్యం రాయబడింది. ప్రియమైన సహోదరులారా, ఏలీ కుమారులు యెహోవాను ఎరిగిన వారే మిక్కిలి దుర్మార్గులయుండిరి. అయితే బాలుడైన సమూయేలు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఈ సమూయేలు బాలుడుగా ఉన్నాడు, దేవుని దగ్గర ఏలియా దగ్గర పరిచర్య చేస్తూ ఉన్నాడు. తన కడుపును పుట్టినటువంటి ఇద్దరు కుమారులు దేవుని ఎరగని వారే మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. అన్నిటికీ లంచాలు అడగడం మొదలు పెడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా న్యాయాన్ని అన్యాయంగా తిప్పివేస్తూ ఉన్నారు, మోసంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అంటున్నారు, ఇదిగో అయితే ఆ మందిరానికి వచ్చినటువంటి ఆ యొక్క యవ్వన స్త్రీలతో వాళ్ళు శయనించుట కూడా చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత భయంకరమైన పరిస్థితి. వాళ్ళ దేవుని కుమారుడు, దేవుని తాలూకా యాజకుడు కుమారుడు వాళ్ళు. యాజకుడు తర్వాత యాజకులు అవ్వాల్సిన సమయం వచ్చింది. ఈ ప్రజలను దేవుని ప్రజల గూర్చి ఒక దేవునికి ఈ లోకానికి మధ్యవర్తిగా ఉండి విజ్ఞాపనలు చేయవలసినటువంటి వ్యక్తులు, తండ్రి తర్వాత బాధ్యతలు తీసుకోవాల్సిన వ్యక్తులు ఈరోజు అక్కడికి వచ్చిన యవ్వన స్త్రీలతో చూడండి సైనించుట చేస్తూ ఉన్నారు. న్యాయాన్ని అన్యాయంగా మార్చివేస్తూ ఉన్నారు. బలిపీఠముల మీద అక్రమముగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళు అతిక్రమిస్తూ ఉన్నారు, జనులను అతిక్రమిస్తూ ఉన్నారు. ఈ విషయం మరి బాలుడైనటువంటి సమూయేలైతే యాజకుడైన ఏలియా ఎదుట దేవునికి పరిచర్య చేస్తూ ఉన్నాడు. అక్కడ సాపలేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, పాటలు పాడుతున్నాడు, సాపలెత్తుతూ ఉన్నాడు, మైక్ సెట్ సెట్ చేస్తున్నాడు. దేవుని పనిలో అద్భుతంగా ఉన్నాడు, వాడబడుతూ ఉన్నాడు. ఇద్దరు సొంత కుమారులు పాడైపోయినారు. అయితే ఈ విషయం తండ్రి గారికి తెలిసింది. తెలిసినప్పుడు కూడా ఆయన్ని ఎందుకురా బాబు మీరు ఎలా పని చేస్తున్నారు అడిగాడు తప్ప గట్టిగా గద్దించలేకపోయాడు. అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయారు. దేవుడు ఆలోచించాడు, ఇది ఇంకా పనికిరారు వీళ్ళు, వీళ్ళు చవటలు దద్దమ్మలు, వీళ్ళు ఉంటే మరింతగా దేశం పాడైపోద్ది, మరింతగా సంఘం పాడైపోద్ది, మరింతగా జనులు నాశనం అయిపోతూ ఉంటారు, ఇలాంటి వాళ్ళని ఇంకా ఉంచను నేను అని దేవుడు ఆలోచించినప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి తండ్రి ఎంత మొరపెట్టినా వాళ్ళకి బుర్రకే ఎక్కలేదు. అయితే సమూయేలు ఎదుగుచూ యెహోవా దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను. ఏలీ తర్వాత అక్కడ యాజకత్వం చేయడానికి, ప్రజల పక్షాన దేవునికి విజ్ఞాపన చేయడానికి ఒక వ్యక్తిని ఎన్నుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక ఆయన పేరే బాలుడైన సమూయేలు ఎదుగుతూ ఉన్నాడు. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, చాలా అద్భుతంగా చేస్తున్నాడే ఈ పిల్లవాడని. అయితే ఒక దైవజనుడు వచ్చి అంటున్నాడు, అయ్యా ఏలీ గారు, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించిన వారిని తృణీకరిస్తాను అని దేవుడైన యెహోవా మాట్లాడుతున్నాడయ్యా. నువ్వు నీ కుమారుడికి ఏం చెప్పట్లేదు, నువ్వు నువ్వు చెప్పకపోతే నువ్వు గద్దించలేదు, కాబట్టి నీ ఇంటికి ఒక బలము తగ్గిపోవును. అంతేకాకుండా నీ నీ బలమును నీ పితరుల ఇంటి బలమును నేను తక్కువ చేస్తాను, నీ బలాన్ని తీసివేస్తాను. నీ ఇంట ముసలివాడు ఉండడే ఉండడు, యౌవన కాలంలో అందరూ కూడా మరణమవుదురు. అంతేకాదు ఇంకా అంటున్నాడు కదా, నేను రొట్టె ముక్క తిన్నట్లుగా దయచేసి యాజకుల ఉద్యోగములో ఒక దాని యందు నన్ను ఉంచమని అతను వేడుకుందురు. నీ ఇంటి వారిలో శేషించిన వారు ఒక వెండి రోక అయినను రొట్టె ముక్క అయినను సంపాదించుకొనవలెనని అతని యొద్దకు దండము పెట్టి, ఎందుకంటే యాజకులత్వము ఇంకా నమ్మకమైన యాజకత్వం పుట్టిస్తాను, యాజకుని ఉద్యోగము కూడా నేను తొలగిస్తాను, యాజకుని ఉద్యోగం కూడా తొలగిస్తాను అని ఒక దైవజనుడు, ఒక ప్రవక్త వచ్చి ఏలీ ముందు చెప్పినప్పుడు ఏలీ అంటున్నాడు కదా, ఆహా మరి నేనేం చేస్తాను, ఆయనకి ఏమి ఇష్టమో అతడు నా అతనికి అతని చిత్తమే జరిగించమని ఆ యొక్క ఆ మరి ఏలీ గారు ఆ యొక్క ప్రవక్తతో మాట్లాడుతూ ఉంటారు. అందుచేతనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దైవ సేవకులుగా ఉన్నటువంటి మీరు మీ బిడ్డలను ఎలాగ పెంచుతూ ఉన్నారు, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, వాళ్ళ నడక మీరు మరి కనిపెడుతున్నారా, వాళ్ళ యొక్క పద్ధతి మీరు కనిపెడుతూ ఉన్నారా, వాళ్ళు ఏం చేస్తున్నారో కంట కనిపెట్టి ప్రభు సన్నిధిలో మోకరింపజేసి, అయా నువ్వు దేవుని కొరకు ఇగో యా మిగిలి ఉన్న యాజకత్వాన్ని నువ్వు కొనసాగించాలని ఆయనకి దేవుని ఇంటి పని బాధ్యతలు అప్పగిస్తున్నారా లేదా? ఒకవేళ మీరు అలాగ అప్పగించకపోతే, అలా గద్దించకపోతే, ఇగో దేవుడు మరి ఏలియా దగ్గరికి, మరి ఏలీ గారి దగ్గరికి ఒక దైవజనుడు వచ్చి మాట్లాడుతున్నట్టుగా నీ ఇంట బలము తగ్గిపోతూ ఉంది, నీ ఇంట బలం, నీ ఇంటి నీ బలం మొత్తం తగ్గిస్తానని నేను అంటున్నాడు. అదే రీతిగా నీ ఇంటికి జరిగితే నీ పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏమిటి? అయితే అక్కడ బాలుడైనటువంటి సమూయేలు ఏలీ ఎదుట పరిచర్య చేస్తుంటే ఒకరోజు పరిచయ సమూయేలు గారిని తండ్రి అయినటువంటి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. సమూయేలు సమూయేలు అని పిలుస్తుంటే, ఓ ప్రభువా నేను ఇక్కడ ఉన్నాను అనుకుంటానా, గురువు గారి దగ్గరికి వెళ్ళి అడిగితే నేను పిలవలేదు పడుకో అంటాడు. అలా ఒకటి రెండు మూడు సార్లు పిలిచినప్పుడు నాలుగోసారి అంటాడు ఆయన, ఈసారి పిలిస్తే నీ దాసుడు ఆలకిస్తున్నాడు, స్పీక్ లార్డ్.
నాతో మాట్లాడు ప్రభువా అని సేపు అని అన్నప్పుడు ఆయన వెంటనే నోరు తెరిచి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, సమూయేలు తెలా ఇశ్రాయేలులో నేను కార్యం చేయబోచున్నాను, దానిని విని వారందరూ చెవులు గింగిరుమనును. ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గూర్చి నేను చెప్పినదంతయు వారి మీదకు వస్తుంది. అయితే నిత్యమైన శిక్ష అంటే ఇశ్రాయేల్లో ఇశ్రాయేలీలో నేను కార్యం చేయబోచున్నాను, దాన్ని విని వారందరి చెవులు గింగిరుమనను. చూడండి ఎంత భయంకరమైన మాట, ఎంత భయంకరమైన శాపాన్ని మరి ఆ ఇంటి మీదకి, ఇశ్రాయేలు మీదకి రాబోతుంది. కారణం ఏంటంటే కేవలం ఏలీ కుమారులు బట్టి వచ్చిందండి దేశం మీదకి. ఏలీ కుమారులు సక్రమంగా ఉంటే సంఘం సక్రమంగానే ఉండును. ఏలీ కుమారులు ఎప్పుడైతే ఒక సరైనటువంటి స్థితిలో లేరో వాళ్ళు ఇంకా సంఘం కూడా పాడైపోతూ ఉంది. ఎందుకంటే సంఘానికి వచ్చిన స్త్రీలను పాడు చేస్తారు వాళ్ళు. సంఘానికి వచ్చినటువంటి ఆ సంఘ బిడ్డలను వాళ్ళు లంచాలు ఇచ్చి వాళ్ళ వైపు తిప్పుకుంటూ ఉండేవారు, న్యాయాన్ని అన్యాయంగా మారుస్తూ ఉండేవారు. దేవునికి కోపం వచ్చింది, దేవుని ఉగ్రత కుటుంబం మీదకి వచ్చింది, ఆ ఇంటి మీదకి వచ్చింది. అయితే అయితే బాలుడైన యెహోవా ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత తెల్లవారు లేచి భయపడుతూ ఉన్నాడు. ఏలీ ఇంటి వారి దోషమునకు బలి చేతనైనను నైవేద్యం చేత ఎన్నటికీ ప్రాయశ్చిత్తము కలగదు అన్నాడు. ఒకవేళ బలినిస్తే తగ్గుతుందా? లేదంటే నైవేద్యం ఏమైనా ఇస్తే ప్రాయశ్చిత్తం జరుగుతుందా? ఈరోజు చాలా బలులు, చాలా నైవేద్యాలు ఇవ్వడానికి కారణము అయ్యా మా పాపాన్ని తొలగించు, ఈరోజు పాపం ఆ రీతిగా పోదు అంటున్నాడు ప్రభువారు. ఇదిగో ఈ దేవుడు అంటున్నాడు సమూయేలుతో, ఒక నైవేద్యం ఇచ్చిన బలిచ్చిన ఆయన మీదకి వచ్చినటువంటి దోషము ఎన్నటికీ ప్రాయశ్చిత్తము జరగదు అనేసి అంటే తెల్లవారు అడుగుతున్నాడు, జరిగిన సంగతి చెప్పకపోతే నీకు కీడు వస్తుంది అన్నప్పుడు అదే జరిగిన విషయం అంతా కూడా చెప్పినప్పుడు ఏలీ అంటున్నాడు, సెలవిచ్చిన వాడు యెహోవా తన దృష్టికి అనుకూలమైన దానిని చేయనుగాక. తన చే తన దృష్టికి ఏది అనుకూలమో దానినే జరిగించునుగాక. Let it be done as the possible of will of the God. Let it be done, అలాగ జరుగును గాక, దేవుని చిత్తం జరుగును గాక అని కా మూలకుండిపోయాడు. అయితే ఆ సమయంలో సమూయేలు వారికి ప్రవక్తగా స్థిరపడుతూ ఉన్నాడు. సమూయేలు పెరిగి పెద్దవాడు యవనస్తుడై పెరిగి పెద్దవాడు అవుతూ ఉన్నప్పుడు సమూయేలు బెయేర్షెబా నుంచి దాను వరకు ఇశ్రాయేలు అందరిలో కూడా సమూయేలు మాట ఇశ్రాయేలు అందరిలో కూడా ప్రవక్త అన్న మాట వెల్లడైపోయింది. చూడండి, ఒక కుటుంబం తాలూకా పరిస్థితి ఏమైంది? పరిచర్య చేయడానికి వచ్చినటువంటి బాలుడైన సమూయేలు పరిస్థితి ఏమైంది? ఆ దేశానికి ఒక ప్రవక్తగా నిలబడ్డాడు. ఒక ప్రా దేశంలో ప్రవక్తల కుమారులు ఆ దేశానికి ఒక ఉరిగా వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళు ఉరి అయిపోయారు. వాళ్ళ వల్లే ఉరి వచ్చింది. వాళ్ళే ఆ దేశానికి నాశనంగా వాళ్ళు ఉన్నారు. ఈరోజు నీ స్థితి ఏంటి ప్రియమైన సహోదరుడా? నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు? ఇప్పుడే ఇది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు రాయించాడు అంటే ఎందుకు వరకు రాయించాడో తెలుసా? నువ్వు మారు మనసు పొందుతావు. నువ్వు ఏలీ కుమారుల వలె ఉండకూడదు అని చెప్పేసి, ఏలీ కుమారులు ఏలీలాగా మీ సేవకులారా ఏలీలాగా మీరు ఉండొద్దు, ఏలీ కుమారులాగా మీరు బిడ్డలు చేయొద్దు అని చెప్పడానికి ఈ మాట రాయించి పెట్టాడు. మరి ఎక్కడి నుంచో వచ్చినటువంటి సమూయేలును దేవుడు వాడుకున్నాడు. ఎందుకంటే ఆయన పరిచర్యలో ముందున్నాడు. ఈరోజు ఎవరైతే దేవుని పనిలో పరిచర్యలో ముందు ఉంటారో దేవుడు వాళ్ళని బహుగా దీవించి ఆశీర్వదించి ఆ కుటుంబాన్ని నిండు ఆయుష ఆరోగ్యాలతో దీవిస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని పని చేద్దాం. దేవుని పనిలో నిమగ్నమయ్యి దైవాశీర్వాదాలు మనందరం కూడా పొందుకుందాం. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.